పొగ తాగడం మరియు మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. ఎలక్షన్ ముందు,
నమస్కారం అయ్యా.
నమస్కారం అయ్యా.
మీ ఓటు మాకేనయ్యా. నేను మీ ఓన్ని, నన్ను కానీ గెలిపిస్తే మీకు తప్పకుండా మంచి చేస్తానయ్యా.
తప్పకుండా మా ఓటు నీకేనయ్యా.
మీ ఓటు కూడా తప్పకుండా మా పార్టీకే వెయ్యాలయ్యా.
వేరే పార్టీ వాళ్ళు రెండు వేలు ఇస్తున్నారు ఓటుకి, మీరు ఎంత ఇస్తారయ్యా?
సాయంత్రం క్వార్టర్ ముందు మరియు ఈ మూడు వేల రూపాయల డబ్బు ఇంటికి పంపిస్తానయ్యా.
అలాగే అయ్యా, తప్పకుండా మా ఓటు మీకేనయ్యా.
ఎలక్షన్ తర్వాత.
MLA గారు
నమస్కారం అండి. అందరూ బాగున్నారా?
బాగున్నారు సార్.
ఇలా వచ్చారు చెప్పండి.
మా తమ్ముడు బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం పిండి MLA గారు.
తప్పకుండా పెట్టిద్దాం.
వెళ్ళొస్తాం.
అలానే అండి, వెళ్ళిరండి మంచిది.
ఏంటి సార్, వాళ్ళకి ఉద్యోగం ఇస్తారా?
అలా చెప్తే వెళ్ళిపోతారా? అలా వచ్చిన ప్రతిసారి అలానే చెప్తే అలా వెళ్ళిపోతూ ఉంటారా.
ఇలాంటి నాయకులకు ఓటేసే ముందర ఒక్కసారి ఆలోచించండి.